నంబర్ నుంచి హలో హలో ఎవరు నేను రోజా ఈ నెంబర్ నుంచి కాల్ చేశావు ఏం చేయండి మరి నా నెంబర్ గుర్తుపడుతుంది అందుకనే కొత్త సీన్ చేసాను అవునా చెప్పు ఎందుకు కాల్ చేసావు ఎందుకు కాల్ చేసానా కలవడానికి దానికి రావటం లేదు కనీసం మాట్లాడతావా అది లేదు అవునా సరే చెప్పు ఏం చెప్పను నాకు ఒక డౌట్ ఉంది ఏంటి వన్ ఫోర్ త్రీ అంటే వన్ ఫోర్ త్రీ అంటే వన్ ఫోర్ త్రీ వన్ ఫోర్ త్రీ అంటే నూట నలభై మూడు వన్ ఫోర్ ఫోర్ అంటే నూట నలభై నాలుగు దీని దీనికోరకే మా ఆయన ఫోన్ చేసి ఇబ్బంది పెడతావా అక్క ఉండు చూసినావా పక్కింటి రోజు ఎంత చూసాదో ఫ్రీగా లెక్కలు నీకు ఫోన్ చేసింది అవును కరెక్ట్ నువ్వేందు భయపడతాను నీకు లెక్కలు రావాలు రావే